ఉపాధి చూపిస్తామంటూ నిరుపేద మహిళల దగ్గర పెద్ద మొత్తంలో వసూలు చేసి నిండా ముంచినటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. ఉపాధి విషయంలో నిలదీస్తే బెదిరింపులు ఎదురైనటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఈ మహిళలు పోలీసులను ఆశ్రయించి కేసు కూడా పెట్టడం జరిగింది. ఏం జరిగిందమ్మా?
మాకు పని పెట్టిస్తానని ఇంటికి వచ్చింది. అయితే రజిత, రమేష్.
ఎవరు వచ్చారు ఇంటికి?
మేము పనులు పెట్టిస్తాను, మా దగ్గర మస్తు మంది జియో ఉన్నాడు, ఈయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు అని అంత నరికితే సరే అని మేము కూడా ఊరు కోల్పోయినాం కదా అన్నట్టు మేము కూడా నమ్మినాం. నమ్మి మాకేం చెప్పింది అంటే 10-12 వేలు ఇప్పుడు జీతం వస్తుంది, మళ్ళీ ఆ తర్వాత 18,000 వస్తాయి అంటే మేము ఆశపడ్డాం. ఆశపడి చేస్తాండ్రు. 10 నెలల నా కొడుకు చేయబట్టి 10 నెలల తర్వాత మీకు ఉంటే చేయాలి, లేకుంటే లేదు, మీకు లేదు పని, ఎవరన్నా రాకుంటుంటే ఆ ప్లేస్లో తీసుకుంటాం కానీ మీకు ఎప్పటికి పని ఉండదు.
ఈ 10 నెలల కాలంలో ఎంత జీతం వచ్చిందమ్మా?
ఓ నెల 500, ఓ నెల 4,000, ఓ నెల 3,000, ఓ నెల 5,000, 6,000.
అంతేగాని వాళ్ళు చెప్పినట్టుగా 12,000 రాలే మొదటగా.
రాలే. ఒక్కనాడు ఒక్క నెలకు కూడా రాలే 10 నెలల పేరట. నేను పోయి ఇంటికి పోయి అడుగుతాను కదా, అవుతుంది బొచ్చడు మంది ఉన్నారు అటువంటి వాళ్ళు, ఎంతో మంది ఉన్నారు. ఆ మంది వాళ్ళందరికన్నా నీ కొడుకు పెద్ద, నువ్వేం చెప్పడానికి వస్తున్నావు, నీతోనేమవుతుంది, నీతోనేం కాదు.
ఎంత తీసుకున్నారమ్మా డబ్బులు? ఎంత తీసుకున్నారు మీ దగ్గర?
1,60,000. మాకు బయట 20-30 వేలు ఖర్చు వచ్చింది, ఇచ్చింది 1,60,000. అది రజితకు వాళ్ళ భర్త రమేష్కు ఇచ్చిన. ఆ వెంకన్న కూడా ఉన్నాడు.
మీరు డబ్బులు పెట్టి మోసపోయారు, తర్వాత పోలీసులను ఆశ్రయించారు. ఈ క్రమంలో ఎవరినైనా నాయకులను కానీ వ్యక్తులను కానీ ఎవరినైనా కలిసిరా?
కలిసాం.
ఎవరిని కలిశారు?
తిరుపతి యాదవ్ దగ్గరికి పోయాం. పోతే ఆ సార్ ఏం చేసిండు కదా అంటే ఇంకనక ఫోన్ చేసిండు, ఇంకన్నకు ఫోన్ చేసిండు. ఇంకన్నా ఏమనంటే ఇంటికి రమ్మను నేను మాట్లాడతా అన్నాడు. ఇంకన్నా మాట్లాడి అన్నాడు కదా, పని వద్దు అనుకుంటే డబ్బులు ఇప్పిస్తా, ఇది విషయం ఎందుకు పోలీస్ రాకపోవడం అన్నాడు. మేము ఆల్రెడీ కంప్లైంట్ పెట్టామన్నా, ఇక మాట్లాడు ఎందుకు లోపల, అక్కడనే ఏదో ఒకటి దిగాలని చెప్పేసి మేము వెళ్ళొచ్చాము. మమ్మల్ని బాగా రమేష్, రజిత వీళ్ళు ఆ లీడర్లు, పోకెట్ లీడర్లు ఉన్నారని చెప్పేసి మమ్మల్ని బాగా టార్చర్ చేస్తాండ్రు. ఫస్ట్ వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే మాస్టర్లు వస్తలేవని వస్తాయి అని చెప్పేసి మా దగ్గర డబ్బులు తీసుకున్న తర్వాత మాస్టర్లు అసలు అంటే ఎవరేం చేస్తారు, నేను ఒక మా అది సూపర్ సంతోష్నే కొట్టిన నన్ను ఎవరేం చేస్తారు అన్న మాట మాట్లాడిండు.
ఉన్నప్పుడు చేయాలి.
కావాలంటే నువ్వు కొడతా చేస్తా, మాట్లాడడానికి ఎవరు లేరు, లీడర్లు అందరూ మా దిక్కే ఉన్నారు, కాబట్టి జిఎం కూడా మా దిక్కే ఉన్నాడు అని చెప్పేసి మమ్మల్ని బాగా చెప్పి డబ్బులు తీసుకొని లాస్ట్ కైతే డబ్బులు చేతి పడ్డా మమ్మల్ని ఘోరం చేసి పడేస్తారు.
ఎవరు చేస్తున్నారు?
రజిత, రమేష్. వాళ్ళకు అండగా ఇంకన్నా ఉన్నాడు.
వెంకన్న అంటే ఎవరు వాళ్ళు?
ఐఎఫ్పి ఎంకన్నా.
ఐఎఫ్టియు వెంకన్న.
ఆయన ద్వారా మమ్మల్ని ఇంత టార్చర్ చేస్తారు వాళ్ళు.
మీరు ఇవాళ ఏ నాయకుడినైనా ఏ వ్యక్తినైనా కలిసిరా? ఏదైనా హామీ ఇచ్చారు?
శ్రీధర్ బాబు దగ్గరికి పోయాం. శ్రీధర్ బాబు తమ్ముడి వల్ల సీన్ బాబు వచ్చాడు. సీన్ బాబుకి చెప్పుకున్నాం. చెప్పుకుంటే ఎస్ఐకి కలిసి మొత్తం విషయాలు చెప్పి వాళ్ళనే సిఐకి చెప్పి వాళ్ళనే చర్య తీసుకోవాలని చెప్పి గట్టినే చెప్పాడు సారు. న్యాయం చేస్తామమ్మా అని చెప్పేసి చెప్పిండు.
రామగిరి మండలం లద్నాపూర్ సంబంధించిన ఈ ప్రాంతానికి చెందిన భూములు ఇండ్లు కోల్పోయి ఉపాధి లేక ఉన్న వీళ్ళను అభాగ్యులను వీళ్ళు పాపం వీళ్ళంతా నిరుపేదలే. వీళ్ళకి సంబంధించిన కొంతమంది ఇక్కడ యూనియన్ పేరు చెప్పుకొని ఇప్టు ఐఎఫ్టి యూనియన్ పేరు చెప్పుకొని దానికి సంబంధించి వాళ్ళు ఒక మూటాగా తయారై నిరుపేదల దగ్గర డబ్బులు అక్రమంగా వసూలు చేసి అందులో ఎవరైతే ఉన్నారో ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళ పరంగా మా నాయకుడు ఒకటి శ్రీధర్ బాబు గారి సోదరుడు శ్రీను బాబు గారు చెప్పారు, వీళ్ళకి అండగా ఉంటాం. వీళ్ళకి సంబంధించిన ఎవరైతే వీళ్ళకి డబ్బులు తీసుకొని వీళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగే వరకు మీకు వీళ్ళకి తోడుకుంటాం. ఈ ప్రాంతంలో ఇక్కడ జరిగేదానిలో ఈ సంఘటనలో ఏ పార్టీ నాయకుడైనా కానీ లాస్ట్ చివరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళు కానీ యూనియన్ పరంగా నాయకులు కానీ వాళ్ళని ఖచ్చితంగా ఎండగడతాం. వాళ్ళకు మా నాయకుడు శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళకు ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళపై చర్య తీసుకునేలా మేము ముందుండి నడిపిస్తాం.
అని నా కొడుకు నరేష్ పేరు నాకు
వీళ్లకు న్యాయం జరిగే వరకు వీళ్లకు అండగా కాంగ్రెస్ పార్టీ పరంగా శ్రీధర్ బాబు గారి తరపున, శ్రీను బాబు గారి తరపున వీళ్ళకి అండగా ఉంటాం.
బందిపారంగా.
బ్రోకర్ దందాలు ఏకు కార్మికులకు సేవ చేస్తా అంటే మేము కూడా ఏ యూనియన్ అయితే ఏంది కార్మికుల పక్షాన్ని నిలబడని చెప్తే ఇప్పటి వరకు అదే దందా. గోదావరి కంచెను మొదలు పెడితే RG 1, RG 2, RG 3 ఈ ఏరియాలో ఇప్పటి వరకు కూడా చాలా మంది దగ్గర ఇప్పుడు ఈ ముగ్గురు కాదు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇంకా చాలా మంది లిస్ట్ ఉన్నది. వాళ్ళు ఒకరు వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఐఎన్టీయూసీ యూనియన్ పక్షాన వాళ్ళ ఖచ్చితంగా న్యాయం చేస్తాం. వాళ్ళ డబ్బులు కూడా ఎంత పెట్టినా అంత డబ్బులు ఇప్పిస్తాం. వాళ్ళ ఉద్యోగ భద్రత కూడా కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు, శ్రీను బాబు గారు, జనప్రసాద్ గారి నాయకత్వంలో వాళ్ళ ఖచ్చితంగా ఉద్యోగ భద్రత ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఇంకెంతో మంది ఉన్నా వీళ్ళు కాకుండా చాలా మంది కూడా న్యాయం చేస్తామని ఐఎన్టీయూసీ పక్షాన శ్రీధర్ బాబు గారు, శ్రీను బాబు గారి పక్షాన కూడా మేము వాళ్ళకి న్యాయంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
శ్రీధర్ బాబు గారు ఏం చేశారంటే ఈ అవినీతి నిర్మించిపోవాలని చెప్పేసి కొత్త కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అని చెప్పేసి ఈరోజు కిరణ్ రెడ్డిని ఈ ఆదిత్య ఏరియాలో నన్ను నియమించడం జరిగింది. కొత్త కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అని చెప్పేసి ఇలాంటి అవినీతి పోవాలని చెప్పేసి నియమించడం జరిగింది. సత్వరమే మేము దీని మీద పై చర్య తీసుకొని చెప్పేసి ఇలాంటి ఎక్కడే జరిగినా ఈ సింగరేణి ఏరియాలో అవినీతి పాల్పడే వాళ్ళను ఎక్కడ జరిగినా కూడా బయటికి తీసుకొచ్చి ఇలాంటి అవినీతి జరగకుండా వీటిపైన ఖచ్చితంగా మేము చర్య తీసుకుంటామని చెప్పేసి ఇలాంటి వారికి మేము ఖచ్చితంగా మా ఐఎన్టీయూసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ తోడుగా ఉంటామని చెప్పేసి ఇలాంటి జాబుల పైన కానీ వీళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళ కాంట్రాక్టర్ల పైన కానీ ఎంతటి వారైనా సరే వారి దగ్గర నుంచి వెళ్ళి ఈ అవినీతి తొలగించేందుకు మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏదైతే ఈ బీద ప్రజలు, మహిళలు వారికి మరి నౌకరీ రీత్యా ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నారో వారి డబ్బులు వాళ్ళకి ఇప్పించి మరి వారికి ఉద్యోగ భద్రత కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మరి అదేవిధంగా పెద్దలు శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గారు కూడా ఇట్లాంటి అవినీతి జరగద్దని చెప్పి మరి చెప్పడం జరిగింది. వారి చాలా మంది ఇంకా అభాగ్యులు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ డబ్బులు వీరికి ఇప్పించి వీరిని కంటిన్యూగా ఉద్యోగంలో ఉండే విధంగా మరి ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన చేస్తామని నిలబడి వారికి అండగా ఉంటామని చెప్పడం జరుగుతుంది.